దగ్గర కూడా ఒక క్వశ్చన్ లిస్ట్ ఉంటుంది. ఆ క్వశ్చన్స్కి మార్కులు వేస్తాడు ఆయన కూడా, అవి చూసుకునే చెయ్యాలి. తెల్లవారుజామునే లేవటం, పోనీలేనే 3, 4కు చెప్పట్ల, 5కు లేవండి. సరే 5 కూడా కదా, 6కు చెప్తున్నాను. లేచి శుచి అయి ఇంట్లో దీపాన్ని పెట్టండి. దీపం ఏంటిది అంటే ఇంట్లో శాంతిని ఇస్తుంది,
దీపం పెట్టిన రోజు ఇల్లు చాలా కలగా ఉంటుందండి అసలు.
కలగా ఉంటుంది. పూజా మందిరం శుభ్రం చేసి, ఫోటోలు కానీ విగ్రహాలు కానీ శుభ్రం చేసి పువ్వుల్ని అలంకరించి దీపారాధన చేస్తే ఆ రోజు తెలియకుండా మన మనస్సు ప్రశాంతం అవుతుంది.
ప్రశాంతంగా ప్రశాంతంగా
ఓర్పు సహనం కూడా ఉంటుంది ఆ రోజు. ఎందుకంటే ఆ భగవంతుడు ఫోటో చూస్తూ తుడుస్తూ విగ్రహాన్ని పట్టుకొని శుభ్రం చేస్తూ ఉంటే మనం ఇన్ని రోజులు చేసిన పూజ శక్తి అనేది మనలోకి ఆవాహన అవుతుంది. కాబట్టి అలా చేయాలి. అలాగే ఉదయం, కొంతమంది ఉదయం వీలు కాదమ్మా, 7:30కే వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలంటే 7కే వాళ్ళు వెళ్ళిపోవాలి, టైం కుదరదు.
వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
వాళ్ళు ఏం చెయ్యాలంటే మేము ఏం చేయాలి, మాకు వీలు కాదు అంటే ఈ పొద్దున్నే చేయమంటే చేయలేని వాళ్ళు మళ్ళీ మానసికంగా బాధపడతారు, అయ్యో మేము చేయలేకపోతున్నామని. కానీ ఇక్కడ భగవంతుడు నియమాలు మనకు అందించలేదు కాబట్టి సరే సాయంత్రం ప్రదోషకాలం ఉంటుంది కదా, ప్రదోషకాలంలో ప్రశాంతంగా అప్పుడు టెన్షన్ ఉండదు, బాక్సుల టెన్షన్ ఉండదు, తను వెళ్ళాలన్న టెన్షన్ ఉండదు.
అప్పుడు చేసుకోవాలి.
అప్పుడు శుభ్రంగా స్నానం చేసి వచ్చి కూర్చొని దీపారాధన చేసి చదువుకునేవి చదువుకుంటూ ప్రశాంతంగా చేయాలి. అయితే అసలు ఆరాధన ఇప్పుడు మన ఋషులు వీళ్ళంతా హిమాలయాల్లో సిద్ధాశ్రమాల్లో సాధన చేస్తున్నారు. వాళ్ళు ఏమి ప్రదక్షిణలు గుళ్ళకు చేస్తున్నారు?
ఎక్కడ చేయట్లేదు.
ఏమీ చేయట్లే. వాళ్ళు న్యాయం ధర్మం పట్టుకున్నారు, భగవత్ శక్తిని పట్టుకున్నారు. ఆ శక్తిని పట్టుకోవడంలో ఉంది, 10 మందికి సహాయం చేయడంలో భగవంతుడు ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి మనం చేయక్కర్లే, మన ఇంట్లో మనతో ఉన్న వాళ్ళు కష్టపడుతూ ఉంటే సహాయం చేసినా చాలు, అదే పెద్ద సహాయం, అదే పెద్ద పూజ. ఇప్పుడు రమాదేవి గారు ఇవి చెప్పారని చెప్పి ఆరాధన మాత్రం మానకండి. చేస్తేనే అక్కడ 100కు 100, లేకపోతే 80 పడతాయి మార్కులు.
అవునండి.
మళ్ళీ నన్ను అనుకోకూడదు, నేను చేసేది అదే. ఎందుకంటే తప్పకుండా ఉదయం సాయంత్రం ఏ ఇంట దీపారాధన అవుతుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు.
అవునండి. పోతుంది.
ఎందుకంటే దీపం అనేది ఆ శక్తి ప్రసారం అవుతూ ఉంటుంది ఇంట్లో. ఏ ఇంట నిత్య దీపారాధన చేస్తూ ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో ఆ ఇంట్లో దైవశక్తి ఉన్నట్టు. ఒక ఇంటికి వెళ్తే మనం రాలేం, రావాలనిపించదు, అక్కడ దైవశక్తి ప్రసారం అవుతూ ఉంటుంది.
అవునండి.
కొంతమంది ఇళ్ళకి వెళ్తే అసలు నిలబడాలనిపించదు, అబ్బా వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని, అక్కడ నెగిటివిటీ ఉన్నట్టు లెక్క. ఇవే అంతే, ఏమీ లేదు. అక్కడ భగవదారాధన జరుగుతూ ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆలోచనలు సరిగా లేవు, అందుకే అక్కడ నెగిటివిటీ పాస్ అవుతూ ఉంటుంది. ఇవి మనం గుర్తించాలి. ఆరాధన అనేది మనం చేస్తే వచ్చే ఫలితం 20% అయితే మన నడవడిక, మన ప్రవర్తనకి 80% మార్కులు మనకు పడతాయి. ఇప్పుడు అంటే మామూలు సాధారణ విషయం, పని వాళ్ళు ఇళ్ళల్లోకి వస్తే ట్యాప్ తిప్పేసి వదిలేస్తూ ఉంటారు కదా.
అవునండి.
నీళ్లు రావట్లేదు, మాకు నీళ్లు వదలట్లేదమ్మా, వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. వేసవికాలం వస్తే ప్రధానంగా స్లమ్స్లో ఇవే జరుగుతాయి.
నీళ్ళ సమస్య ఉంటుంది.
కార్మిక నగర్లో ఇట్లాంటివి స్లమ్స్ ఉంటాయి కదా, అక్కడ జరుగుతాయి. మీరు పనిచేయడానికి వచ్చిన వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు, నువ్వు ట్యాప్ తిప్పి వదిలేసి ట్యాంక్ ఖాళీ చేస్తే వాళ్ళు కొనుక్కుంటారు. నీకు వచ్చే నీళ్ళు ఇటు ట్రాన్స్ఫర్ అయ్యాయిగా, నువ్వు ఇక్కడ సేవ్ చేయొచ్చుగా. ఇది ఎంతమంది పని వాళ్ళకి చెప్తారు? ఇది జలాన్ని కాపాడుకోవడం కూడా భక్తే. వృధా ఒక్క చుక్క నీళ్లను కూడా వదిలిపెట్టకూడదు. ఒక్కళ్ళను కూడా ఒక్క చుక్క నీళ్లను వృధా చేసినా కూడా పాపం. జలాది దేవత వరుణుడు, వరుణుడు ఆగ్రహించాడంటే వర్షాలు ఉండవు మనకి. ఆయన అనుగ్రహం లేనిది మనకి మనిషిలో 70% నీళ్ళే ఉంటాయి. మనిషికి జీవనాధారం నీళ్లే కదా. నీళ్లు లేకపోతే తిండి లేకపోతే నీళ్ళు తిరిగి బతుకుతారు. 9 రోజులు బతకొచ్చంట నీళ్ళు తాగుతూ. మరి అటువంటి వాటిని కూడా వృధా చేస్తున్నాం. అవి కాపాడుకోవటం భక్తి అనేది. ఇవన్నీ కూడా భక్తి కిందికే వస్తాయి. ఇవన్నీ మనం ఆచరిస్తూ దైవారాధన ఉదయం సాయంత్రం కాలంలో చేసుకుంటూ, ఎవరి ఇంటి సాంప్రదాయం పూజ ఉంటుందో, కొంతమందికి నోములు ఉంటాయి, కొంతమందికి నోములు ఉండవు, కొంతమందికి వ్రతాలు ఉంటాయి, కొంతమందికి వ్రతాలు ఉండవు. అవి తప్పకుండా ఇంటి సాంప్రదాయాన్ని ఏ మహిళ అయితే విస్మరిస్తుందో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అత్తమామలు అత్త చెప్పిన సాంప్రదాయాన్ని నోముందమ్మా మనకంటే చేయాలి నువ్వు, ఈ ఉపవాసం ఉందమ్మా మన ఇంట్లో తరతరాలు వస్తుందంటే చేయాలి, ఈ అమ్మవారిని ఈరోజు ఆరాధన చేయాలి, చేయాలి అంతే. నువ్వు ఏదైనా కొత్తగా ఆరాధన మొదలు పెట్టబోతున్నావా, అత్తమామలు భర్త అనుమతి తీసుకొని చేయాలి. మనకి ఇవన్నీ ఎందుకు, ఇవి చూసుకుంటే మనకి వరలక్ష్మి వ్రత కథ చారుమతి కథే మనకి తార్కాణం. ఆమె వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళు సరే అంటేనే చేసుకుంది కాబట్టి అమ్మవారు అష్టైశ్వర్యాలను ఇచ్చింది. ఊరికే మనం వ్రతాలు చేసుకుంటూ పోతున్నాం, వ్రత కథలు వింటూ ఉన్నాం, అరే ఇందులో ఈ నీతి ఉంది అని మనం గుర్తించట్లేదు.
గుర్తించట్లేదు.
అది ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మనం ఆ వ్రతానికి చేసిన ఫలితం కూడా సంపూర్ణంగా వస్తుంది.
అయితే ఇంకొంతమందికి ఉన్న ప్రశ్న ఏంటంటే అండి, ఏ సమయంలో దీపారాధన చేయాలి? అదేవిధంగా ప్రతిసారి అంటే దీపారాధన చేస్తున్న ప్రతిసారి కూడా తలంటుకోవాలా?
ప్రతిసారి మహిళ తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మనము పాపిట్లో సింధూరం ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లే. వారంలో 2 రోజులు తలస్నానం చేయాలి, నెలసరి వస్తే చేయాలి, పండగలైతే చేయాలి. పండగలు ఏమీ లేవంటే వారంలో 2 రోజులు తలస్నానం.
2 సార్లు.
మీరు పూజా మందిరాన్ని మొత్తం శుభ్రం చేస్తున్నారు, తప్పకుండా తలస్నానం చేయండి. ఒక్కొక్క ఇంట్లో సోమవారం ఉంటుంది పూజా మందిరం శుభ్రం, ఒక్కొక్క ఇంట్లో గురువారం ఉంటుంది, ఒక్కొక్క ఇంట్లో శనివారం ఉంటుంది. శుక్రవారం కూడా పూజా మందిరాలు శుభ్రం చేసి ఇళ్ళని నేను చూసాను. ఎందుకంటే వాళ్ళు నిత్య కలశం ఉంటుంది స్థిరంగా వాళ్ళ ఇంట్లో, అది శుక్రవారమే కలశ ఆరాధన మారుస్తారు కలశాన్ని. ఎవరి ఇంటి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు అది చేసుకోవాలి. అత్తను అడగాలి. కొంతమంది ఇళ్లలో వారానికి ఒక్కసారే దీపారాధన ఉంటుంది.
ప్రతినిత్యం ఊరికే పువ్వులు మారుస్తుంటారు, అగరబత్తీలు వెలిగిస్తారు, దీపం పెట్టరు. శనివారం మాత్రం పూజామందిరం శుభ్రం చేసి చేస్తారు. కొంతమంది ఇళ్ళల్లో అసలు ఆ దేవుడి వైపుకే వెళ్ళరు శనివారం తప్పితే. అట్లా చాలా చాలా అంటే ఆ ఇంటి సాంప్రదాయం ఎలా ఉందో దాని ప్రకారం వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఆ ఇంటి సాంప్రదాయం శనివారం శనివారం ఉంది, రమాదేవి గారు 2 పూట్లు అని చెప్పారే, మేము చేయలేకపోయామని ఇబ్బంది పడొద్దు. ఎవరైతే ఇంటి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారో వాళ్ళు భగవంతుని గౌరవిస్తున్నట్టు లెక్క. అలానే వెళ్ళాలి.
అంటే ఎప్పుడైతే పూజ మందిరాన్ని శుభ్రం చేస్తామో ఆ రోజు తలంటుకుంటే మంచిది.
ఆ రోజు తలంటుకోవాలి. ఎందుకంటే చేత్తో విగ్రహాలని ఫోటోల్ని ముట్టుకుంటాము, అంత శుభ్రం చేస్తాం కాబట్టి. ఇంకోటి కూడా తలస్నానం చేసి ఈ పూజామందిరం శుభ్రం చేసే రోజు ఉతికి శుభ్రపరిచిన దుస్తులే వేసుకోవాలి. ఉతికి, ఎందుకంటే నేను ఒక గంటే వేసుకున్నాను అలా వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చి అదే వేసుకుంటాను అనుకోవద్దు. ఒకసారి ధరించిన వస్త్రం తిరిగి పూజ సమయంలో అస్సలు ధరించొద్దు. ఎందుకంటే ఇప్పుడు అందరూ బిజీ బిజీగా ఉన్నారు. మీరు బయటికి వెళ్ళినప్పుడల్లా ఉతికేసినవి వేసుకోపోండి అంటే అలా బయలు వేసుకొచ్చాం కదా, ఆర్థిక పరిస్థితుల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి అది ఎవరిష్టం ఆ మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఒకసారి వేస్తే వేసుకోరు, కొంతమంది రిపీటెడ్గా వేస్తూ ఉంటారు. ఆ మాట చెప్తే అది మేము ఇన్ని రోజుల నుంచి చేసుకుంటున్నాం మాకేం అవ్వలేదు అంటారు. అది వాళ్ళ ఇష్టం మీద. కానీ పూజ చేసేటప్పుడు మాత్రం ప్రతి నిత్యము చేసిన తలస్నానం చేయకపోయినా ఉతికి శుభ్రపరిచిన దుస్తులు మాత్రం తప్పనిసరి. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి వేసుకున్న దుస్తులు వేసుకుంటే మనకు ఫ్రెష్ ఫీలింగ్ రాదు. మనం ధరించే దుస్తులకి మనసుకి సంబంధం ఉంది. కాటన్ చీర కట్టుకొని పూజ చేయి, అది ఆధ్యాత్మికత ఉంటుంది. పట్టు చీర కట్టుకుంటే రజోగుణం ఎక్కువగా, అహంకారం కొంచెం తొంగి చూస్తుంది, నాకు ఉంది నేను పట్టు చీర కట్టుకున్నాను అని చెప్పాను. చినిగిపోయినా ఏదైనా తగులుకొని కాలిన దీపం కానీ పొయ్యి దగ్గర అటువంటి వస్త్రాలు కూడా ధరించకూడదు పూజ దగ్గర అన్నమాట. అలా ధరించి పూజని ఎవరి ఇంటి ప్రకారం వాళ్ళు, ఎవరి సమయం ప్రకారం, ఎందుకంటే ఇక్కడ సమయం కూడా ప్రధానం. కొంతమంది 5 మంది 5 గంటలకు 6 గంటలకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది అస్సలు దీపారాధనని వదలరు. ఒక అరగంట ముందు లేసి పూజ చేసుకొని వెళ్ళిపోదామనే వాళ్ళే చాలామంది ఉంటారు. అలా చేసేవాళ్ళు. ఇక్కడ ఏది ప్రధానం అంటే నేను దీపారాధన చేశా అంటే నీకు భక్తి ఉంది అని నేను అనను. దీపారాధన చేస్తున్నట్టు అది ఒక డ్యూటీ లాగా చేస్తున్నట్టు. ఒక అరగంట ముందు లేసి అన్ని నువ్వు ప్రతిరోజు చేసినట్లుగా చేస్తే అది గొప్ప. ఇప్పుడు పండగ రోజుల్లో కూడా అందరూ ఏం చేస్తారంటే ఆ రోజు పండగ కదా, నిత్యము చేసుకునే ఆరాధన ఉంటుంది, షోడశోపచార పూజ, ఈ లలితా సహస్రనామాలు, విష్ణు అవి వదిలేస్తారు పండగ రోజు. అది వదిలేస్తే పండగ సంపూర్ణం అవ్వదు. అది చేసి భగవంతుడికి ప్రత్యేకంగా ఆ రోజు నైవేద్యం నివేదించి పూజ చేయాలి. అది చేస్తేనే నీ నిత్య దీపారాధన అయినట్టు పండగ రోజు దీపారాధన చేసినట్లుగా కూడా వస్తుంది. ఇవన్నీ పెద్దగా విషయాలేం కాదు, ఇవన్నీ పాటిస్తే ఆచరిస్తే ఇవన్నీ కూడా
దానికంటే ఒక మంచి పూజ విధానం ఇంకొకటి ఉండదు.
అంతే, ఇంకేమీ లేదు అక్కడ. కాకపోతే ఒక కనీసం రోజులో 24 గంటలు భగవంతుడు ఇచ్చినందుకు కనీసం ఒక గంట సేపు అయినా ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట భగవంతుడి దగ్గర గడపగలిగితే ఆ మనిషి యొక్క మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఇదొక్కటే చెప్పగలను.
Thank you madam, thank you so much.
నమస్తే.